సో ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, మన ఇక్కడ అజ్మేరా ఫ్యాషన్కి వచ్చేసి అన్ని కలెక్షన్ మీరు సెట్ టు సెట్ తీసుకోవాలి. మన దగ్గర సింగిల్ పీసెస్ అనేసి అవైలబుల్ లేవు. సో ఏదైనా కలెక్షన్ మీరు తీసుకోవాలనుకుంటే ఫ్రంట్ సెట్ టు సెటే తీసుకోవాలి. సెట్ ఎలా ఉంటుంది నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది చూడొచ్చు, ఒక పీస్, ఇది ఫోర్ పీస్ది సెట్ అనమాట. సో ఫోర్ పీసెస్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్ కలర్స్ ఉంటాయి. One, two and three and this one four. అంటే టోటల్ మీరు డిజైన్ అయితే సేమే కాపడుతుంది, కానీ మీకు దీంట్లో అయితే డిజైన్ కూడా డిఫరెంట్ ఉంది, ప్లస్ కొంచెం ప్యాటర్న్ కూడా ఇక్కడ డిఫరెంట్ కాపడుతుంది. సో ఇలాంటి కాన్సెప్ట్లు ఏంటంటే మన దగ్గర ఇక్కడ ఫోర్ సెట్ టు సెట్ ఉంటాయి కాబట్టి అన్ని సెట్ టు సెటే తీసుకోవాలి. సెవెంటీ నైన్ రూపీస్ నుంచి మన దగ్గర ఇక్కడ కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది నైటీస్లో, మీ అందరికీ తెలుసు కదా. సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైస్లో కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ అవుతుంది. అది నైటీస్లో చెప్పాలంటే వన్ థర్టీ రూపీస్ నుంచి మన దగ్గర ఇక్కడ కాటన్ది స్టార్ట్ అయిపోతుంది. అండ్ సెవెంటీ నైన్ రూపీస్ నుంచి మన దగ్గర లైగ్రా ఫ్యాబ్రిక్లో nighties కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో అందరిది ఫ్యాబ్రిక్లో ఇష్టాలు ఇష్టాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఎవరికి లైగ్రా ఫ్యాబ్రిక్ ఇష్టమో, ఎవరికి కాటన్ ఇష్టమో, లేకుంటే ఎవరికి హుజ్రీ ఫ్యాబ్రిక్లో ఇష్టమో. సో మీకు ఎలా నచ్చుతుంది, ఏ ఫ్యాబ్రిక్ మీకు కావాలి, అవన్నీ కలెక్షన్స్ అజ్మేరా ఫ్యాషన్లో దొరుకుతుంది. సో హాయ్ అండి, నేను వచ్చేసి నేను మీ కన్నా కానీ నేనైతే మీ అందరికీ తెలుసు. సో అజ్మేరా ఫ్యాషన్లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఈ వీడియోని ఈ ఛానల్ని విజిట్ అయ్యారంటే సో వాళ్ళది కూడా హార్ట్ఫుల్గా welcome అండి మన అజ్మేరా ఫ్యాషన్లో. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మీకు తెలియని కలెక్షన్స్ ఇక్కడ ఏమేమి ఉన్నాయి అది నేను ఒకసారి చెప్పాలనుకుంటున్నాను. మన రెగ్యులర్ వ్యూవర్స్కి అయితే అందరికీ తెలుసు, కానీ మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మన దగ్గర ఏంటంటే ఒక గార్మెంట్ రిలేటెడ్ ఎలాంటి బిజినెస్ స్టార్ట్అప్ చేయాల చేయడానికి ఎటువంటి గార్మెంట్స్ అవసరమో అవన్నీ వెరైటీస్ ఇక్కడ దొరుకుతుంది. For example dress material, sari, kurti, kids wear, lehenga, bottom wear, plus చెప్పాలంటే మన nighties అనుకోండి, రెడీమేడ్ బ్లౌజెస్, అస్తర్, ఫాల్, బాప్రే, ఇవన్నీ కలెక్షన్ వన్ ప్లేస్లోనే దొరుకుతుంది. అందుకే అజ్మీరా ఫ్యాషన్కి ఆల్ ఓవర్ ఇండియాలో వన్ స్టాప్ డెస్టినేషన్ కూడా అంటారు. సో పదండి, మనం ఎక్కువగా లేట్ చేయకుండా మీకు బోర్ చేయకుండా కలెక్షన్ దగ్గర వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం తీసుకొని వచ్చామండి ఆల్ టైప్ ఆఫ్ ఎన్ని గరం nighties ఉన్నాయి కదా ఇక్కడ, అన్ని nighties సైజ్ ఏంటంటే ఫ్రీ సైజెస్లో nighties దొరుకుతాయి అనమాట. చూడొచ్చు ఇలాంటి కాన్సెప్ట్లో. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక్కడ చిన్న పాకెట్స్ ఇక్కడ వచ్చేసింది. అండ్ టోటల్గా మీరు చూడొచ్చు ప్రింటెడ్ కాన్సెప్ట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటెడ్ కాన్సెప్ట్ ఉన్నాయి. అండ్ ఎన్ని గరం నేను చూపిస్తాను కదా నైటీస్లో, దీని కాన్సెప్ట్ చూస్తున్నారు కదా, ఈ ఈ కాన్సెప్ట్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. వీ నెక్ ప్యాటర్న్ అనుకోండి, యూ నెక్ ప్యాటర్న్ అనుకోండి, రౌండ్ నెక్ ప్యాటర్న్ అనుకోండి, లేకుంటే బోట్ నెక్ ప్యాటర్న్ అనుకోండి. చూడొచ్చు, ఇది కూడా ఒక సింపుల్ ఉంది, హోజరీ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ప్లస్ ఇది చూడొచ్చు, ఇక్కడ మీకు మంచిగా ఒక వెస్ట్ సైజ్ కట్టి కట్టడానికి ఇక్కడ డోరీ ఇచ్చేసారు. అండ్ ఇలాంటి ప్యాటర్న్స్ అయితే మన దగ్గర బోల్డ్ అన్ని ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, మన ఇక్కడ అజ్మేరా ఫ్యాషన్కి వచ్చేసి అన్ని కలెక్షన్ మీరు సెట్ టు సెట్ తీసుకోవాలి. మన దగ్గర సింగిల్ పీసెస్ అనేసి అవైలబుల్ లేవు. సో ఏదైనా కలెక్షన్ మీరు తీసుకోవాలనుకుంటే ఫ్రంట్ సెట్ టు సెటే తీసుకోవాలి. సెట్ ఎలా ఉంటుంది నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది చూడొచ్చు, ఒక పీస్, ఇది ఫోర్ పీస్ది సెట్ అనమాట. సో ఫోర్ పీసెస్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్ కలర్స్ ఉంటాయి. One, two and three and this one four. అంటే టోటల్ మీరు డిజైన్ అయితే సేమే కాపడుతుంది, కానీ మీకు దీంట్లో అయితే డిజైన్ కూడా డిఫరెంట్ ఉంది, ప్లస్ కొంచెం ప్యాటర్న్ కూడా ఇక్కడ డిఫరెంట్ కాపడుతుంది. సో ఇలాంటి కాన్సెప్ట్లు ఏంటంటే మన దగ్గర ఇక్కడ ఫోర్ సెట్ టు సెట్ ఉంటాయి కాబట్టి అన్ని సెట్ టు సెటే తీసుకోవాలి. సో డిజైన్ సేమ్ దొరికినా కూడా మనకు కలర్ చార్ట్ అనేది దొరుకుతుంది కాబట్టి, అంటే ప్రతి కస్టమర్స్ది కలర్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా నచ్చుతాయి కదా, ఎవరికి డార్క్ కలర్ ఇష్టమో, ఎవరికి లైట్ కలర్ ఇష్టమో. సో మన దగ్గర డిఫరెంట్ టైప్ ఆఫ్లో ఇక్కడ కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ అవుతుంది. ఇది చూడొచ్చు, ఇది లైగ్రా ఫ్యాబ్రిక్ అండి. ఇది ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది, చూడొచ్చు. ఇది full stretchable with lycra fabric కదా. ఇది యాక్చువల్లీ ఫ్రీ సైజెస్ ఉంటుంది కాబట్టి ఎవరైనా వేర్ చేసుకోవచ్చు. చూడొచ్చు ఎంత ఫ్రీ స్ట్రెచబుల్ లాగా ఉంటుంది. ఇది లైగ్రా ఫ్యాబ్రిక్లో, లైగ్రా ఫ్యాబ్రిక్ కూడా మెయిన్ క్వాలిటీ వైజ్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ అది కాకుండా ఇంకొకటి వెరైటీస్, ఇది కాటన్ అండి. సో మన దగ్గర పాలిస్టర్లో, ప్యూర్ కాటన్లో, మిక్స్ కాటన్లో, డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో మన దగ్గర ఇక్కడ కలెక్షన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. సో చూడొచ్చు, ఇది కూడా ఫోర్ పీసెస్ సెట్ అనమాట. చిన్న పాకెట్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. సో ఫ్రెండ్స్, మన దగ్గర ఏంటంటే ఇక్కడ నైటీసే కాకుండా ఇక్కడ నైట్ సూట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నైట్ సూట్స్ కూడా ఒకవేళ మీకు కావాలంటే నేను ప్రతి వీడియోలో చెప్తానే ఉంటాను కదా ఫ్రెండ్స్, మన దగ్గర ఇక్కడ నైట్ సూట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది త్రీ ఫోర్త్ మోడల్లో అండ్ ఫుల్ ప్యాంట్ మోడల్లో. అండ్ ఇదే కాకుండా ఇలాంటి కాన్సెప్ట్లో ఉన్న బ్యాక్గ్రౌండ్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఇది కూడా మన నైట్ సూటే అనమాట. సో ఇది కూడా జాగర్స్ ప్యాటర్న్ లాగా నైట్ సూట్స్ వచ్చేస్తాయి అనమాట. సో ఇక్కడ చెప్పాలంటే ఫ్రెండ్స్, మన దగ్గర నైట్ సూట్ల డిఫరెంట్ ప్యాటర్న్లో డిఫరెంట్ డిజైన్లో కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో నైట్ సూట్లో మీకు ఎటువంటి కలెక్షన్ కావాలో కమెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అండ్ ఈ వీడియో మీరు ఏ సిటీలో చూస్తున్నారు, so please mention your city. And one more thing ఏంటంటే, ఇంకా ఏదైనా ఆన్లైన్ ఆర్డర్ ఎలా పెట్టాలి, ట్రాన్స్పోర్టేషన్ గురించి అయినా మన దగ్గర పార్సల్ ఎన్ని రోజులకు వస్తూ వచ్చేస్తుంది, సిఓడి ఆప్షన్ ఉందా లేదా అని చాలామంది అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, మన దగ్గర సిఓడి ఆప్షన్ లేదు, క్యాష్ ఆన్ డెలివరీ మనం ఇవ్వము. ఎందుకంటే మేము ఓన్లీ అండ్ ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ మీద వర్క్ చేస్తాం. సో that's why ట్రాన్స్పోర్టేషన్లో స్టాక్ వేయాలంటే మీరు ఫస్ట్ అమౌంట్ క్లియర్ చేయాలి. అండ్ అమౌంట్ క్లియర్ చేసుకున్న తర్వాత మా స్టాక్ మా దగ్గర వచ్చేస్తుందా లేదా అని చాలామంది డౌట్ చేస్తారు. లేదండి, Ajmera fashion ఒక బ్రాండ్ ఉంది, సూరత్లో చాలా ఓల్డ్ టెక్స్టైల్ మార్కెట్లో ఎప్పటి నుంచో పనిచేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి చాలామంది ఇక్కడ చెప్పాలంటే ఇండియాలో సగం మంది మన అజ్మీరా ఫ్యాషన్తో కలిసి బిజినెస్ చేస్తున్నారు, ఫ్రాంచైజీ తీసుకుంటున్నారు. సో ఫ్రాంచైజీ గురించి ఏంటి ఏంటి కథ, ఇవన్నీ ఫ్రాంచైజీ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ వీడియో నేను ఖచ్చితంగా మీకోసం తీసుకొని వస్తాను. సో we ఈ వీడియో కోసం వెయిట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ టేషన్ గురించి చెప్పాను కదా, ప్రతి పార్సల్లో మన ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి ఏదైనా పార్సల్ యాక్సిడెంట్ అయినా, ఎక్కడైనా దొంగ అయినా ఇవన్నీ పార్సల్ మీ దగ్గర వచ్చేస్తుంది. లేదు మాకు నెక్స్ట్ టైం పార్సల్ వద్దు, మా పైసలు మాకు రిటర్న్ ఇవ్వండి అంటే పైసలు కూడా రిటర్న్ మేము పంపిస్తామన్నమాట. సో ప్రతి పార్సల్ ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి ప్రతి పార్సల్ మీ దగ్గర వచ్చేది బాధ్య బాధ్యత కంప్లీట్గా హోల్ రెస్పాన్సిబిలిటీ మన అజ్మీరా ఫ్యాషన్ది ఉంటుంది. సో I hope అండి, నేను మీకు అడిగింది క్వశ్చన్ది టోటల్గా ఇన్ఫర్మేషన్ నేను చెప్పాను అనుకుంటా. ఇంకా ఏదైనా మర్చిపోయినానంటే, లేకుంటే ఇంకా మీ మైండ్లో ఇంకేదైనా క్వశ్చన్ ఉంటే కాల్ చేసి కనుక్కోవచ్చు. సో ఫ్రెండ్స్, మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలోకి. అంతవరకు take care and bye.